సోనియమ్మ గారి నాయకత్వం! సోనియమ్మ గారి నాయకత్వం!
జై కుమ్రం భీం! కుమ్రం భీం! కుమ్రం భీం!
ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీతక్క గారికి స్వాగతం, సుస్వాగతం పలుకుతూ మరియు ఈ కార్యక్రమాన్ని జ్యోతికున్నది గ్రామస్తులంతా కూడా ఏసీఎల్బి మేడం జిల్లాధికారి గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. మిగిలిన జిల్లా అధికారులు నరేష్ జాదవ్ గారు.
చీర, బుకే కన్నా చీర, చీర చేతికి. బుకే
ప్రజాపాలన అభయహస్త గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ విచ్చేసినటువంటి మేడం గారికి, అలాగే గ్రామస్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాము.
కానీ ఒక విధంగా మాకు కన్నులకి నీళ్ళు వస్తుంది మేడం. ఎందుకంటే నివసిస్తున్నాం మేడం, కానీ మాకు వ్యవసాయానికి నీళ్ళు లేదు మేడం. ఒక వర్ష ఆధారం మీద ఉన్న ఇందిరమ్మ ఇల్లు తప్ప మాకు బాత్రూమ్ కట్టడానికి కూడా స్తోమత లేక ఉన్నది మేడం. ఎందుకంటే మా ఆదివాసుల పరిస్థితి మీకు తెలుసు మేడం. మేము ఖచ్చితంగా నీళ్ళు ఉంటే మేడం, మేము ఖచ్చితంగా మేము బాగుపడతాం మేడం. విద్యాపరంగా కానీ, మేము అగ్రికల్చర్ పరంగా.
పూల బొకేతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
తీసుకోవడం మా సమస్త గ్రామ ప్రజల నుంచి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం.
మేడం, ఈ రోజు మేము ఖచ్చితంగా మాకు ఏదో చేస్తుందని ప్రత్యేకంగా మీరు కరోనా కష్టంలో కూడా ములుగు
ఈ యొక్క సంక్షేమ పథకాలతో పాటు ఆ గ్రామానికి అవసరం ఉన్నటువంటి స్వయం ఉపాధి కార్యక్రమాలు, రెండు పంటలకు నీళ్లను కూడా ఏర్పాటు చేసుకోవాలి. పిల్లలకు విద్యా పథకాన్ని కూడా మనం అద్భుతంగా తీసుకోవాలి. పిల్లలు బాగా చదువుకుంటే మరి వారు కూడా సొంత కాళ్ళ మీద నిలబడతారు. వాళ్ళకు వాళ్ళు బాగుపడడమే కాకుండా ఊరికేం కావాలో కూడా ఆలోచించి ఈ గ్రామాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ దేశాన్ని బాగు చేయాలంటే విద్య అనేది చాలా ఇంపార్టెంట్, చదువు అనేది. కాబట్టి మీరు చెప్పినట్టుగా మొదటిసారి నేను ఈ గ్రామానికి వచ్చిన కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులు కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్యలు ఏమేమి ఉన్నాయో తీసుకొస్తే తప్పకుండా నిధులు కేటాయించి ఈ గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా, ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈ ఆరు గ్యారంటీల పథకాలలో మనకు మరి మొదట మహిళలందరూ ఇక్కడ అక్కలు చాలా మంది వచ్చిర్రు. ఆడవాళ్ళ యొక్క పరిస్థితిని చూసి సీఎం గారు, సోనియమ్మ గారు బస్ ఫ్రీ చేయడం జరిగింది. రోజుకు మరి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవస్థ కాబట్టి బస్ ఫ్రీ ఉంది. ఆరోగ్యం కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల వరకు మీకు ఉచితంగా వైద్యం కూడా అందించడం కోసం మేము మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి 2 రోజులలోనే మరి సోనియమ్మ బర్త్డే సందర్భంగా ఆనాడు తెలంగాణను ప్రకటించిన రోజును దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ 9వ తారీఖు నాడే మరి ఉచిత బస్సు ప్రయాణము, అందరికీ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి ఇప్పుడు మరి ఇందిరమ్మ ఇళ్ల కోసం గృహజ్యోతి అంటే ఉచితంగా 200 యూనిట్ల వరకు మీకు కరెంట్ ఫ్రీ.